సిరికొండ మండలంలోని గ్రామాల్లో వైన్స్ యజమానుల దోపిడీని అరికట్టాలని CPIML mass line Prajapantha Armoor division సహాయ కార్యదర్శి రమేష్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు సిరికొండ మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రవీంద్రరావుకు వినతి పత్రం అందజేసి మద్యం షాపుల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లోని మద్యం బెల్ట్ షాపులు రద్దు చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు మద్యం షాపులను పట్టించుకోకపోవడం ఇచ్చిన హామీని విస్మరించడమేనన్నారు. ఇదే అదనుగా మద్యం వ్యాపారులు ప్రజలను ఆర్థికంగా నిలువు దోపిడీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిరికొండలో మద్యం వ్యాపారులు మండలంలోని గ్రామాలను పంచుకొని డబ్బులే లక్ష్యంగా నాసిరకం మద్యం, సీలేని మద్యం, నకిలీ మద్యం సరఫరా చేస్తూ ప్రజల ఆరోగ్యాలతో, ప్రాణాలతో చెలగాటమాడుతున్నారన్నారు. నిబంధనలకు వ్యతిరేకంగా గ్రామాల్లో విచ్చలవిడిగా మద్యం ఏరులై పారుతున్న ఎక్సైజ్ శాఖ అధికారులు ముడుపులకు అలవాటు పడి బెల్ట్ షాపులను నడపడానికి పరోక్షంగా సహకరిస్తున్నారని వారన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సిరికొండ వైన్స్ యజమానుల దోపిడీని అరికట్టాలని, అక్రమ వ్యాపారం చేస్తున్న వైన్స్ ల లైసెన్సులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ డివిజన్ నాయకులు దామోదర్ సాయిరెడ్డి, పీవైఎల్ జిల్లా అధ్యక్షులు ఎండి అనీస్, మండల నాయకులు కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఏరులై పారుతా ఉన్నది, ఒకవైపు గంజాయి ఏరులై పారుతా ఉన్నది. అయినప్పటికీ కూడా అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకుండా వాటిని ప్రోత్సహించే విధంగా ఈరోజు చూస్తూ ఉన్నారు. ఏ శాఖకైనా చూసినా ముడుపులు అప్పచెప్పేసి విచ్చలవిడిగా ఈరోజు మద్యాన్ని గ్రామాలలో ఏరులై పారిస్తూ ఉన్నారు. వీటిని అరికట్టడానికి ప్రభుత్వం కూడా విఫలమవుతుందనే దానికి ఇది ఒక నిదర్శనంగా కనబడతా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడున్న ప్రభుత్వాన్ని నిందిస్తూ గ్రామాలలో ఏరులై పారుతున్న మద్యం షాపులను నిషేధిస్తామని చెప్పేసి పగడ్బాలు చెప్పిన ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కూడా కావచ్చు, వాటిని ప్రోత్సహించే విధంగానే వీళ్ళు చర్యలు చేపడతా ఉన్నారు. వీటిని వెంటనే అరికట్టకపోతే రేపు గ్రామాలలో ఖచ్చితంగా బెల్ట్ షాపుల మీద దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. దాడులు చేస్తారని కూడా ప్రజలు, యువకులు, యువతులు వాళ్ళు కంకణం కట్టుకుని రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ ఇదే కొనసాగితే రాబోయే కాలంలో మద్యం అనే దాని మీద పెద్ద ఉద్యమం తీసుకొచ్చి ఆనాడు ఎన్టీఆర్ గారికి ఏదైతే చుక్కలు చూపించిందో, మద్య నిషేధానికి తీసుకెళ్లిందో, ఆనాడున్న న్యూ డెమోక్రసీగా, ఈనాడున్న ప్రజాపంథ పార్టీగా ఆనాడు ముందు బాగానే నిలబడి మద్యాన్ని బంధించడంలో, బంద్ చేయడంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ఫుల్ ఏ రకంగానైతే అయిందో, ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా ప్రజాపంథ సిపిఎం మాస్ లైన్ ప్రజలు తీసుకోబోతా ఉన్నది. ఖచ్చితంగా ఆ దిశగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రధానంగా మద్యం మీదనే ప్రభుత్వాన్ని నడిపించాలని చెప్పేసి ఏ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందో ఖచ్చితంగా కానీ కూలదోయడానికి సిపిఎంఎల్ మాస్ లైన్ ముందు బాగానే ఉంటుందని చెప్పేసి కూడా ఈరోజు ప్రజల తరపున, మేధావుల తరపున కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా మద్యాన్ని మేము పగలగొట్టించే కార్యక్రమంలో ముందు బాగానే కూడా ఉంటామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.